చాలా పాజిటివ్ వైబ్రేషన్స్ ఉన్నాయి ఇక్కడ. అండ్ ఆఫ్ కోర్స్ మీరు అడిగినట్టు ఈరోజు తెలంగాణలో, మన హైదరాబాద్లో దేశాలు దేశాలు వచ్చారు. We have 109 countries. చాలా సంతోషము. అండ్ ఈ సెలబ్రేషన్లో, ఈ యూనిటీతో ఒక మంచి మే మీ అందరికీ కోరుకుంటున్నాను, మనందరికీ కోరుకుంటున్నాను. Thank you. చాలా పాజిటివ్ వైబ్రేషన్స్ ఉన్నాయి ఇక్కడ. అండ్ ఆఫ్ కోర్స్ మీరు అడిగినట్టు ఈరోజు తెలంగాణలో, మన హైదరాబాద్లో దేశాలు దేశాలు వచ్చారు. We have 109 countries. చాలా సంతోషము. అండ్ ఈ సెలబ్రేషన్లో, ఈ యూనిటీతో ఒక మంచి మే మీ అందరికీ కోరుకుంటున్నాను, మనందరికీ కోరుకుంటున్నాను. Thank you. చాలా పాజిటివ్ వైబ్రేషన్స్ ఉన్నాయి ఇక్కడ. అండ్ ఆఫ్ కోర్స్ మీరు అడిగినట్టు ఈరోజు తెలంగాణలో, మన హైదరాబాద్లో దేశాలు దేశాలు వచ్చారు. We have 109 countries. చాలా సంతోషము. అండ్ ఈ సెలబ్రేషన్లో, ఈ యూనిటీతో ఒక మంచి మే మీ అందరికీ కోరుకుంటున్నాను, మనందరికీ కోరుకుంటున్నాను. Thank you.